సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా రన్ ఫర్ యూనిటీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జాతీయ ఐక్యత దినోత్సవం, రాష్ట్రీయ ఏక్తా దివస్ను పురస్కరించుకుని నిజామాబాద్ పోలీసు శాఖ ఆధ్వర్యంలో Run for Unity 2K run కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఐఏఎస్ మరియు పోలీసు కమిషనర్ పి సాయి చైతన్య ఐపీఎస్ గౌరవ అతిథులుగా హాజరై జెండా ఊపి రన్ను ప్రారంభించారు. ఈ రన్ పాత కలెక్టరేట్ గ్రౌండ్ నుంచి ప్రారంభమై ఎన్టీఆర్ చౌరస్తా, పోలీసు పరేడ్ గ్రౌండ్, రైల్వే కమాన్, అయ్యప్ప మందిరం, మీ సేవా కార్యాలయం, పాలిటెక్నిక్ వరకు కొనసాగింది. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ సమగ్రత కోసం అమూల్యమైన సేవలు అందించారు. ఆయన మాట్లాడుతూ, భారత స్వాతంత్ర పోరాటంలో, సంస్థానాల విలీనంలో కీలక పాత్ర పోషించారు అని తెలిపారు. పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య మాట్లాడుతూ, రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో యువత పెద్ద ఎత్తున పాల్గొనడం ఆనందకరం. ఈ రన్ ద్వారా జాతీయ ఐక్యత, సామరస్యానికి అవగాహన పెంపొందించడమే మా లక్ష్యమని అన్నారు. రన్లో గమ్యానికి ముందుగా చేరిన ఎం సాయి కిరణ్, డి నాగేందర్, వి రాకేష్, are Dharani, M Godavari, yes నిఖితలకు జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో అదనపు డీసీపీలు జి బస్వారెడ్డి, అడ్మిన్ రామచంద్రరావు, ఏఆర్ ట్రాఫిక్ ఏసీపీలు రాజా వెంకటరెడ్డి, మస్తాన్ అలీ, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు శ్రీనివాస తిరుపతి, సిఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది, హోంగార్డులు, అలాగే కాలేజీ విద్యార్థులు పాల్గొన్నారు.
మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ దినోత్సవ పుట్టినరోజు సందర్భంగా దేశం మొత్తం అన్ని ప్రాంతాల్లో యూనిటీ, రన్ ఫర్ యూనిటీ అనే కాన్సెప్ట్తో రన్నింగ్ పరుగు రన్నింగ్ ఆర్గనైజ్ చేస్తున్నారు. అందులో భాగంగానే మన నిజామాబాద్లో ఇక్కడ ఓల్డ్ కలెక్టరేట్ నుంచి డిఎస్ చౌరస్తా దాకా ఈ రన్ పెట్టడం, నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి మన ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ గారు రావడం జరిగింది. దీని ద్వారా మాకు వచ్చే మన మెసేజ్ ఏంటంటే, మన ఐరన్ మ్యాన్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చాలా చిన్న చిన్న రాజ్యాల్ని అన్నింటినీ కలిపి, ఎంతో 562 రాజ్యాలు ఉంటే ఇండియా ఫామ్ అయినప్పుడు అందరినీ కలిపి ఒక భారతదేశాన్ని తీసుకురావడం ఆయన చేసిన కృషిని మనం గుర్తించుకుంటూ, అట్లానే మనం అందరూ మన భారతదేశాన్ని ఐక్యతని గురించి మనకు సో ఇక్కడ ఇవాళ ఈ రన్లో లోకల్ యువత చాలా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదిన సందర్భంగా ఈ యూనిటీ రన్ అనేది జిల్లా హెడ్ క్వార్టర్స్ లోపల ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు లోపల యువత, స్టూడెంట్స్ అందరూ యాక్టివ్గా, ఎంప్లాయీస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ సందర్భంగా అందరము కూడా, మనం జిల్లా ప్రజలము, రాష్ట్ర ప్రజలము, దేశ ప్రజలము అందరం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్ఫూర్తి, మనం దేశాన్ని ఐక్యంగా ఉంచేటందుకు, యూనిటీగా ఉంచేటందుకు చేసింది గుర్తు చేసుకొని, అదేవిధంగా యూనిటీగా ఉండేటందుకు ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.